Hi hello welcome to A B P Desam. ఈరోజు ఎన్టీఆర్ వర్ధంతి. ప్రపంచ వ్యాప్తంగా ఉన్న ఎన్టీఆర్ అభిమానులు ఆయనకు తమ నివాళులు అయితే అర్పిస్తూ వస్తున్నారు, వాళ్ళు ఎక్కడ ఉంటో అక్కడ. అయితే కృష్ణా జిల్లాలోని gudivada లో మాత్రం ఒక టెన్షన్ వాతావరణం ఉంది. అంటే అందరూ అందరిలోనూ ఒక విధమైన భావోద్వేగ వాతావరణం ఉంది. ఎందుకంటే అక్కడ రెండు కీలకమైన మీటింగ్స్ జరగబోతున్నాయి ఈరోజు. ఒకటి, టీడీపీ అధినేత నారా చంద్రబాబు నాయుడు నిమ్మకూరు ఎన్టీఆర్ స్వగ్రామం అక్కడ gudivada కు సమీపంలో ఉంటుంది. అక్కడికి వెళ్ళి స్వయంగా నివాళులు అర్పిస్తున్నారు ఎన్టీఆర్కి. ఆ తర్వాత gudivada లో వచ్చి gudivada లో కూడా ఎన్టీఆర్ స్టాట్యూని, అంటే ఎన్టీఆర్ కోసం కట్టిన ఒక విగ్రహాన్ని ఆయన ఆవిష్కరించి అక్కడ ప్రజలతో మాట్లాడబోతున్నారు. చాలా కీలకమైన సభ ఇది. ఎలక్షన్ ఇయర్ లో వీలైనంత వరకు కూడా ఎన్టీఆర్ ఫ్యాన్స్ ని కానీ ఎన్టీఆర్ అభిమానులు కానీ సమీకృతం చేయడానికి, వాళ్ళందరినీ కూడా ఒక సమైక్యంగా ఉంచడానికి, వాళ్ళందరినీ పార్టీ వైపు ఎవరైతే పార్టీ నుంచి కాస్త దూరంగా ఉంటున్నారో ఈ మధ్య కాలంలో అలాంటి వాళ్ళందరినీ కూడా తిరిగి పార్టీ వైపు ఆకర్షితులు చేయడానికి ఇది ఒక అవకాశంగా తీసుకుంటూనే ఎన్టీఆర్ పై తమకున్న భక్తిని అయితే చూపించే ప్రయత్నం చేస్తున్నారు. ఈ నేపథ్యంలో అక్కడ ఉన్న పసుపు సైనికులు, ఇప్పుడు కొత్తగా పొత్తు ఏర్పడిన జన సైనికులు, వీళ్ళందరూ కూడా ఒక భారీ గ్యాదరింగ్ అయితే అక్కడ చేరిందని చెప్పాలి. ఈ రోజు మధ్యాహ్నం మూడున్నర నుంచి నాలుగు గంటల ప్రాంతంలో ఆయన అక్కడ మాట్లాడబోతున్నారు. ఈ నేపథ్యంలోనే సర్వత్రా ఆసక్తి నెలకొంది. అటు పోలీసులు కూడా అటువైపు అంటే gudivada వైపు వెళ్లే హెవీ వెహికల్స్, లారీలు కానీ ఇతర భారీ వాహనాలన్నీ కూడా అటువైపు దారి ఉండదని చాలా క్లియర్ గా చెప్పడం జరిగింది. రాకాదలరా పేరుతో చాలా పెద్ద మీటింగ్ అయితే జరగబోతుంది. అయితే అక్కడే ట్విస్ట్ ఉంది. gudivada అనేది చంద్రబాబు నాయుడికి ఇటీవల కాలంలో బద్ద శత్రువుగా మారిన అక్కడ స్థానిక ఎమ్మెల్యే మాజీ మంత్రి కొడాలి నానికి సంబంధించినటువంటి ఏరియా అది. మొత్తం అక్కడ ఆయన కూడా ఎన్టీఆర్ కి వీరభక్తుని అని చెప్పుకున్న ఆయన ఆయన కూడా ఎన్టీఆర్ కి నివాళులు అర్పించారు ఈ రోజు ఉదయం. సాయంత్రం ఆయన కూడా మాట్లాడబోతున్నారు ప్రజలతో. సో ఎలాగైనా సరే ఆయన ఏరియాలోకి, ఆయన నియోజకవర్గంలోకి నారా చంద్రబాబు నాయుడు వెళుతుండడం, అక్కడ ఆయన మాట్లాడే ప్రయత్నం చేస్తుండడంతో అటు ఆయన అభిమానులు, ఇటు ఈయన కార్యకర్తలు కానీ, ఈయనకున్నటువంటి పార్టీకి సంబంధించిన ఇతర అభిమానులు కావచ్చు, కార్యకర్తలు కావచ్చు, వైసీపీకి సంబంధించిన వాళ్ళు వాళ్ళు కూడా భారీగా అక్కడ గ్యాదర్ అవుతున్నారు. ఈ నేపథ్యంలో రెండు కీలకమైన భారీ మీటింగ్స్ అయితే gudivada జరగబోతున్నాయి. దానితో అటు ఒక ఉద్వేగభరిత వాతావరణం అయితే నెలకొంది. ఇద్దరు అంటే తమ తమ ప్రసంగాల్లో ఒకరితో ఒకరిపై ఒకళ్ళు ఆ పంచ్ డైలాగ్స్ అయితే ఖచ్చితంగా ఉంటాయని భావిస్తారు. అక్కడ అభిమానులు ఆశిస్తారు. వాళ్ళని ఉత్సాహపరచడానికి కనుక ఈ నాయకులు ఖచ్చితంగా అలాంటి డైలాగ్స్ వాడితే పరిస్థితి అక్కడ ఉద్వేగభరితంగా మారే అవకాశం ఉంది. పోలీసులు కూడా ముందు జాగ్రత్తలు తీసుకున్నారు. ఎక్కడికక్కడ తమ బలగాలను మోహరించారు. అటువైపు ఏ వాహనాలను కూడా రానివ్వడం లేదు. ఎలాంటి పరిస్థితుల్లో ఈ స్పీచ్లు ఎలా ఉండబోతున్నాయి? అసలే వాళ్ళిద్దరి మధ్య పడదు. ఈవెన్ కొడాలి నానిని ఉద్దేశిస్తూ బూతుల మంత్రి అంటూ అప్పట్లో చంద్రబాబు నాయుడు మాట్లాడేవారు. ఇక చంద్రబాబు నాయుడుపై ఎన్ని రకాలైనటువంటి తిట్లు శాపనార్థాలు ఉండాలో అవన్నీ కూడా కొడాలని చెబుతూనే ఉంటారు తన ప్రతి స్పీచ్ లో. ఎలాంటి పరిస్థితుల్లో ఒకే చోట ఇద్దరు ఆ మ- క- కలుస్తుండడం, ముఖ్యంగా అంటే డైరెక్ట్గా వాళ్ళిద్దరు కలవకపోయినా కూడా వాళ్ళ వాళ్ళ నియోజకవర్గాల్లోనే ప్రజలతో వాళ్ళిద్దరూ ఆ, ప్ర- మాట్లాడే ప్రయత్నం చేస్తూ ఆ, చేస్తుండడంతో అక్కడ ఏం జరగబోతుంది, ఎలాంటి పరిణామాలు ఉంటాయనే దాని మీద సర్వత్రా ఒక టెన్షన్ పూరిత వాతావరణం అయితే ఉంది. సాయంత్రం నాలుగు గంటలకి మీటింగ్స్ జరగబోతున్నాయి. దీంట్లో అటు పోలీసులు కావచ్చు, ఇటు రెండు పార్టీల కార్యకర్తలు కావచ్చు, సామాన్య ప్రజానీకం కావచ్చు, వాళ్ళ వాళ్ళ అభిమానులు కావచ్చు, వాళ్ళందరూ కూడా ఆ, చాలా ఆసక్తిగా gudivada వైపు చూస్తున్నారు. మరి ఎలాంటి పరిస్థితులు అక్కడ ఆ, చూడాల్సి ఉంటుందో తెలియాలంటే మరికొంతసేపు వెయిట్ చేయాల్సిందే. మరిన్ని అప్డేట్ కోసం చూస్తూనే ఉండండి ABP Desam.